భారత ప్రధాని నరేంద్ర మోదీ పోలాండ్ ఉక్రెయిన్ దేశాల పర్యటన ముగిసింది నలభై ఐదేళ్ల తర్వాత పోలాండ్లో పర్యటించిన మోదీ రెండు రోజుల పాటు అక్కడే ఉన్నారు అక్కడి నుంచి ట్రైన్లో ఉక్రెయిన్ వెళ్లి ఆ దేశ ప్రధాని అధ్యక్షులతో భేటీ అయ్యారు ఈ సందర్భంగా భారత్తో కీలక ఒప్పందాలతో పాటు రష్యా ఉక్రెయిన్ యుద్దంపై కీలక వ్యాఖ్యలు చేశారు ఆ వివరాలు చూద్దాం భారత ప్రధాని నరేంద్ర మోదీ పోలాండ్ ఉక్రెయిన్ దేశాల పర్యటనపై మొదటి నుంచి ప్రపంచ దేశాలు ఆసక్తిగా చూశాయి మొదట పోలాండ్కు చేరుకున్న ప్రధాని ఆ దేశ రాజధాని వార్సాలో పోలాండ్ ప్రధాని డొనాల్డ్ ట్రస్క్తో సమావేశమయ్యారు రెండు దేశాల వ్యూహాత్మక భాగస్వామ్యంతో పాటు రాజకీయ ఆర్థిక సామాజిక అంశాలపై చర్చించారు సమావేశం తర్వాత ఇద్దరు దేశాల ప్రధానులు కలిసి మీడియా ప్రకటన విడుదల చేశారు భారత్ పోలాండ్లు అంతర్జాతీయ వేదికపై సమన్వయంతో ముందుకు సాగుతాయన్నారు భారత్ పోలాండ్ల మధ్య బంధం బలోపేతానికి మరింతగా కృషి చేస్తామన్నారు మోదీ పోలాండ్తో సామాజిక భద్రతా ఒప్పందం కుదుర్చుకున్నట్టు ప్రకటించారు దీనివల్ల శుద్ధ ఇంధనం కొత్త టెక్నాలజీ రంగాల్లో బంధం బలోపేతమవుతుందన్నారు ప్రతి సమస్యకు యుద్ధం పరిష్కారం కాదన్నారు ప్రధాని మోదీ సంక్షోభాల కారణంగా అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని విచారం వ్యక్తం చేశారు ఇది మానవాళికి పెను సవాలని అన్నారు యుద్ధంతో ఏ సమస్యను పరిష్కరించలేమని భారత్ గట్టిగా నమ్ముతుందన్నారు సాధ్యమైనంత త్వరగా శాంతి స్థిరత్వం రావాలని అందుకు చర్చలు దౌత్యానికి ప్రాధాన్యమిస్తామని చెప్పారు ఇందుకోసం మిత్ర దేశాలతో కలిసి వీలైనంత సాయం చేసేందుకు సిద్ధమని మోదీ ప్రకటించారు అనంతరం పోలాండ్ నుంచి రైల్లో ఉక్రెయిన్ వెళ్లారు పది పాటు ట్రైన్లో జర్నీ చేశారు ఆగస్టు ఇరవై రెండు సాయంత్రం ట్రైన్ ఫోర్స్ అనే లగ్జరీ ట్రైన్లో ఉక్రెయిన్ బయలుదేరారు యుద్ధం కారణంగా ఉక్రెయిన్లో ఎయిర్పోర్ట్లకు భద్రత కరువైంది రోడ్డు మార్గాలు కూడా దెబ్బతిన్నాయి దీంతో మోదీ ట్రైన్లో పది గంటలు ప్రయాణించి కీవ్ చేరుకున్నారు అనంతరం ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీతో ద్వైపాక్షిక సమావేశం నిర్వహించారు ఉక్రెయిన్ రష్యాల మధ్య కొనసాగుతున్న యుద్ధాన్ని ముగించడంలో భారతదేశం పాత్ర గురించి అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీ కీలక ప్రకటన చేశారు పుతిన్ను అడ్డుకోగల పెద్ద దేశం భారత్ అని జెలెన్స్కీ అన్నారు ఈ సందర్భంగా మోదీ మాట్లాడుతూ ఉక్రెయిన్తో పాటు పశ్చిమాసియాలో కొనసాగుతున్న సంక్షోభాలు తీవ్ర ఆందోళనకరమని పేర్కొన్నారు యుద్ధ క్షేత్రంలో సమస్యకు పరిష్కారం లభించదన్న ఆయన చర్చలు సంప్రదింపుల ద్వారా ఈ ప్రాంతాల్లో సాధ్యమైనంత త్వరగా శాంతి స్థిరత్వం పునరుద్ధరణకు తాము మద్దతు తెలుపుతున్నామన్నారు ఈ సందర్భంగా మోదీ మాట్లాడుతూ ఉక్రెయిన్తో పాటు పశ్చిమాసియాలో కొనసాగుతున్న సంక్షోభాలు తీవ్ర ఆందోళనకరమని పేర్కొన్నారు యుద్ధక్షేత్రంలో సమస్యకు పరిష్కారం లభించదన్న ఆయన చర్చలు సంప్రదింపుల ద్వారా ఈ ప్రాంతాల్లో సాధ్యమైనంత త్వరగా శాంతి స్థిరత్వం పునరుద్ధరణకు తాము మద్దతు తెలుపుతామన్నారు ఉక్రెయిన్లో యుద్ధాన్ని ముగించడానికి రష్యాతో చర్చలకు కూర్చోవాలని జెలెన్స్కి సూచించారు ఇరు దేశాల మధ్య శాంతిని నెలకొల్పడానికి స్నేహితుడిగా వ్యవహరించడానికి తాను సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు శాంతిని నెలకొల్పే దిశగా జరిగే ఎలాంటి ప్రయత్నాల్లోనైనా క్రియాశీలక పాత్ర పోషించేందుకు భారత్ సిద్ధంగా ఉందని హామీ ఇచ్చారు భారత్ ఉక్రెయిన్ల మధ్య నాలుగు అవగాహన ఒప్పందాలు కుదిరినట్లు విదేశాంగ మంత్రి జైశంకర్ తెలిపారు వ్యవసాయం వైద్యం సంస్కృతి మానవతా సాయం అంశాలపై ఒప్పందాలు చేసుకున్నట్లు వివరించారు ఉక్రెయిన్లో ప్రధాని మోదీ పర్యటన ఓ మైలురాయిగా నిలుస్తుందన్నారు బ్యూరో రిపోర్ట్ దూరదర్శన్ న్యూస్